జై గోవిందా. అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఏంటండి, మా పిల్లలు అస్సలు మా మాట వినట్లేదు. ఎంతసేపు పబ్బులు అంటారు, సినిమాలు అంటారు, షికార్లు అంటారు, మందు అంటారు, ఇలా వ్యసనాలకు బానిసైపోతూ ఉన్నారండి. అస్సలు భయం అనేది లేదండి, భక్తి అనేది లేదండి అని అంటూ ఉంటాం. ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి మన పిల్లల పక్కన కూర్చొని మనం వాళ్ళతో టైం స్పెండ్ చేసామా? అసలు రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత ఇలాంటివి ఎప్పుడైనా మనం చదివి ఆ సారాన్ని తెలుసుకొని మన పిల్లలకి నేర్పించే ప్రయత్నం చేశామా? మొక్కే వంగనిదే మోనే ఎలా వంగుతుందండి? ముందు వాళ్ళలో మన ధర్మం ఏంటి, మన జాతి ఏమిటి, మన సంస్కారాలు ఏమిటి అనేది ఏమి నేర్పించకుండా వాళ్ళని పెంచుతూ ఉన్నాము. చదువులు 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 అంటూ స్కూల్కి పంపిస్తూ ఉన్నాము. మనం టీవీలకి, ఇంట్లో పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో మాటలతో మమేకం అయిపోతూ ఉన్నాము. ఇలా ఉంటూ ఉంటే మన పిల్లలు ఎలా సంస్కారవంతులు అవుతారు చెప్పండి? అసలు భాగవతం, భగవద్గీత వీటిని ఒక్కసారైనా మనం చూసామా? వాటిలో ఉన్న సారాన్ని వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నామా? అది మనం చేయకుండా తప్పు మనలో ఉంచుకొని పిల్లల్ని బ్లేమ్ చేస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? జై గోవింద.